ఉద్యమాలలో ప్రాణాలు అర్పించిన వారికి నివాళులు అర్పించేటప్పుడు సాధారణంగా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో వెళ్లి అసూలు బాశారు అని పాడుతుంటారు, కీర్తిస్తుంటారు. కానీ హిడ్మా విషయం వేరు. ఆయన అక్కడే పుట్టాడు, అక్కడే పెరిగాడు, అక్కడే ఎదిగాడు, అక్కడే చరిత్ర సృష్టించాడు. చివరికి అదే మట్టిలో కలిసిపోయాడు.
ఏడని నిన్నడిగెనో ఎర్రజెండ అన్నేడని అడిగెనో, ఏ పక్షితో కబురంపెనో అడివమ్మ.
నవంబర్ 18న పోలీసుల ఎన్కౌంటర్లో అమరుడయ్యాడు హిడ్మా. దేశవ్యాప్తంగా చర్చ నడుస్తున్న హిడ్మా ఎవరు, ఆయన చరిత్ర ఏంటో తెలుసుకుందాం.
మొక్కల్లనా తల్లులను అడిగాను, ఎక్కెక్కి ఏడ్చే ఎర్రజెండనడిగాను.
1970 దశకం చివర్లో దక్షిణ బస్తర్లోని ఒక మారుమూల పల్లెలో హిడ్మా పుట్టాడు. అప్పటికి బయట ప్రపంచంతో పెద్దగా సంబంధాలు లేని పువ్వుర్తి ఆయన ఊరు. బాల్యం అంతా ప్రజా పోరాటాల మధ్య గడిచింది. ఎందుకంటే అప్పటికే దక్షిణ బస్తర్లో మొదటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దోపిడీ అణిచివేతలకు వ్యతిరేకంగా, ఆ తర్వాత ఆదివాసీ భూస్వాములకు వ్యతిరేకంగా భూమి లేని నిరుపేద ఆదివాసీలు పార్టీ నాయకత్వంలో జరిపిన భూ పోరాటాల ఫలితంగా దాదాపు అన్ని ఊళ్లలోనూ అందరికీ భూములు దక్కాయి. ప్రజా పోరాటాల ఫలితంగా అడవిలో ఉత్పత్తులకు గిట్టుబాటు ధరలు, తునికాకు కూలీలకు న్యాయమైన ధర ఇవన్నీ లభించడంతో స్వచ్ఛంగా జీవిస్తున్న కాలంలో ఆయన బాల్యం గడిచింది.
ఓ మేరకు.
అధికారం కోల్పోతున్న భూస్వామ్య వర్గాల రక్షణ కోసం భూ పోరాటాలపై ఉక్కుపాదం మోపుతూ ప్రభుత్వం 1990-92ల మధ్య జన్ జగరన్ అభియాన్ పేరుతో రెండుసార్లు అణచివేత క్యాంపెయిన్లకు దిగితే వాటిని కూడా ఓడించి ఉద్యమం ముందుకు సాగుతున్న దశలో ఆయన యవ్వనంలో అడుగుపెట్టాడు.
కొండ కోణాలల్లో అడవి తల్లి వడిలో
కొండ కోణాలల్లో అడవి తల్లి వడిలో
బందుకెక్కు పెట్టి దోపిడిని దున్మాడి.
బందుకెక్కు పెట్టి దోపిడిని దున్మాడి.